నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం రూపొందింది. రాబోయే రోజుల్లో ఈ యొక్క కొత్త ట్రాఫిక్ చట్టానికి సంబంధించి పూర్తి వివరాలు అందిస్తామని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి, అలాగే ట్రాఫిక్ ఉల్లంఘనలు తగ్గించడానికి ఈ యొక్క కొత్త ట్రాఫిక్ చట్టం దోహదపడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. ముఖ్యంగా కొత్త ట్రాఫిక్ చట్టం పిల్లల యొక్క ప్రమాదాన్ని తగ్గించడానికి వాహన యజమానులకు జరిమానాలు విధించడంతో పాటు ముందు సీట్లలో కూర్చో ఉన్న పిల్లలకు సంబంధించిన ఉల్లంఘనలకు ప్రాధాన్యత ఇవ్వడానికి సూచనలు జారీ చేయబడ్డాయని చెప్పి, రాబోయే కొత్త ట్రాఫిక్ చట్టం ప్రస్తుత పరిస్థితులతో పోలిస్తే ట్రాఫిక్ ప్రమాదాలు, గాయాలు మరియు రోజువారీ ఉల్లంఘనలను గణనీయంగా తగ్గించగలదని చెప్పి భావిస్తూ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఉల్లంఘనల తీవ్రతకు అనుగుణంగా గణనీయమైన ఆర్థిక జరిమానాలతో కూడిన చట్టం గురించి చర్చలు ప్రారంభమైన వెంటనే మునపటితో పోలిస్తే క్రమశిక్షణలో గణనీయమైన మెరుగుదల కనిపించిందని చెప్పి, చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత క్రమశిక్షణ మరింత పెరుగుతూ ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. గతంతో పోల్చుకుంటే కొత్త ట్రాఫిక్ చట్టం ఏదైతే ఉందో, ఆర్థిక జరిమానాలు ఏవైతే ఉన్నాయో, ట్రాఫిక్ జరిమానాలు వాటిని పెంచడం కానీ, ట్రాఫిక్ రూల్స్ కొద్దిగా మార్చడం కానీ, అలాగే ప్రజలకు ప్రయోజనం చేకూర్చే విధంగా రోడ్డు ప్రమాదాలు కానీ, గాయాలు కానీ, లేకపోతే ట్రాఫిక్ ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించేందుకు కొత్త ట్రాఫిక్ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. అలాగే కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన వివరాలతో మరొక వీడియో చేస్తానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.